రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక పిటిషన్ పడింది. అది కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి సంబంధించినటువంటి కొందరు ఉద్యోగస్తులు, న్యాయవాదులు వేశారు పిటిషన్. ఏమని? ఈ సీడ్ యాక్సెస్ రోడ్లో రోడ్డు సరిగ్గా లేదు అండ్ మేము పనులు ముగించుకొని పోయేసరికి చీకటి అవుతుంది, లైట్లు లేకపోయేసరికి బర్రెలు, ఆవులు ఇది ఇటువంటివన్నీ అడ్డం వస్తూ ఉన్నాయి, ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, కాబట్టి కొన్ని లైట్లు వేస్తే మాకు బాగుంటుంది అని చెప్పి వాళ్ళు ఒక పిటిషన్ వేస్తే అప్పుడు రెండు వేల ఇరవై మూడు మార్చిలో వేశారు. అది ఏప్రిల్లో విచారణకు వచ్చింది. ఫస్ట్ విచారణ అయింది, తర్వాత నెక్స్ట్ విచారణ ఏప్రిల్కి వచ్చింది. అప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ఉండే కదా, ప్రభుత్వం తరపున న్యాయవాది ఏమన్నారు, పర్లేదు మేము అవంతా కూడా రెడీ చేసేస్తాంలేండి అని చెప్పి ఆ పిటిషన్ పరిష్కరించారు. అప్పుడు ఆ పిటిషన్ పరిష్కరింపబడ్డటువంటి అసలు మ్యాక్సిమం అంటే విత్ ఇన్ the days కూడా కాదు, ఆ రోడ్డు కొంచెం రెడీ చేసేకేమో వారం పది రోజులు తీసుకున్నట్టున్నారు. ఆ లైట్స్ అయితే విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎల్ఈడి లైట్స్ పెట్టేశారు. ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు చుట్టూ ఎల్ఈడి లైట్స్ పెట్టేశారు, అవి వెలుగుతూనే ఉన్నాయి, పెట్టేశారు అప్పుడే. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి లైట్స్, ఎల్ఈడి లైట్స్ ఆయన వేసినటువంటి ఆ రోడ్డు నిన్న ఈరోజు నా వాట్సాప్ స్టేటస్లో కనిపిస్తుంది, చంద్రబాబు గారు అట్లా ముఖ్యమంత్రి కాగానే అమరావతిలో ఎల్ఈడి లైట్స్ పెట్టేశారు అని. తెలుగుదేశం పార్టీ పత్రికల్లో కనిపిస్తుంది, మీడియాలో కనిపిస్తున్నాయి. అప్పటిది కదా, ఇప్పుడు ఇప్పుడు వేసేసారు వారం రోజుల్లో, నాలుగు రోజుల్లో, ఐదు రోజుల్లో, ఆరు రోజులు అని చెప్పి పెడుతున్నారు. బాగా అంటే నాకు ఇన్ని రోజులు బాగా ఫెయిర్గా అనిపించిన వాళ్ళైనా, అంటే కాసింత కనీసం సెన్స్ ఉంది అనుకున్న వాళ్ళు, వీళ్ళందరూ స్టేటస్లో పెడుతూ ఉన్నారు. నేను అన్నా, అయ్యా ఇదిగో ఈ న్యూస్, అది రెండు వేల ఇరవై మూడుది, అది కూడా హైకోర్టులో ఒక పిటిషన్ పడింది దీని మీద, అది పరిష్కారం అయిన తర్వాత విత్ ఇన్ అవర్స్లోనే ఈ పని చేశారు. ఏం తప్ప మరి ఇప్పుడేంటి, కనీసం కొంచెం కూడా వెరిఫై చేసుకోరు, ఇదంతా ఫేకు అని అంటే, అరే నీ పాసుగుల చదువుకున్నారు, కొందరు విదేశాల్లో ఉన్నారన్నారు, ఫేక్ అని చెబితే నేను చెప్పేది ఫేక్ అంటున్నారయ్యా. ఏం దుర్మార్గులరా బాబు జనం, నిజంగా. అబద్ధాలు కళ్ళ ముందు ఇంత పబ్లిక్గా అబద్ధాలతో మోసం చేస్తుంటే అవి కూడా నమ్ముతున్నారా? దుర్మార్గులే నిజంగా జనం. అందరినీ అంటలేదు ఇటువంటి వాళ్ళను, ఇంత దుర్మార్గులయ్యా జనం. అరే ఇప్పుడు ఇది కాదు, వాళ్ళు అబద్ధం చెబుతున్నారు, అదిగో ఇది సాక్ష్యం, నిజమన్నా కూడా నమ్మట్లేదు.
అంటే వీళ్ళకు ఒక మనుషుల మీద ద్వేషం, మరో మనిషి మీద ప్రేమ గుడ్డి వాళ్ళని చేసేస్తుంది. వాస్తవానికి ప్రేమ గుడ్డిది అని అంటే అదేదో అమ్మాయిల అబ్బాయిల విషయాలలో దీన్ని ఇప్పటి వరకు అప్లికేబుల్ అవుతూ వచ్చిందేమో, చేసుకుంటూ వచ్చారేమో. కానీ ఇప్పుడు కులము, మతము, రాజకీయం ఈ మూడిట్లో ప్రేమ గుడ్డిది అని చెప్పి మనం అప్లై చేయాలి. ఈ మూడిట్లోనూ అర్రర్రర్రర్రే ఈ నాలుగు రోజుల్లో రోడ్లు వేసేసి ఎల్ఈడి లైట్స్ పెట్టేశారా? సంవత్సరం కిందట జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు చేసిన పని ఇంత నిస్సిగ్గుగా వీళ్ళ అకౌంట్లు వేసుకొని పైపెచ్చు మళ్ళీ దాన్ని సమర్థించుకుంటున్నారు చూశారు. నిజం చెప్పినా కూడా నిజం చెప్పినా కూడా ఏహే ఇదే నిజం అంటున్నారు. ఎక్కడికి వెళ్తున్నామయ్యా మనం? నిజంగా చదువుకునే వాళ్ళు ఎక్కువైపోయి చదువుకునే వాళ్ళు ఎక్కువయ్యే కొద్దీ నిజంగానే మరింత మూర్ఖుల్లాగా తయారవుతున్నారు అనడానికి అదిగో ఇటువంటి వాళ్ళే మన కళ్ళ ముందు సజీవ సాక్ష్యాలుగా కనిపిస్తూ ఉన్నారు. ఒరే దుర్మార్గులారా, అబద్ధం రా, నిజం ఇదని చెబితే నన్ను నమ్మరు. లేదులే మా చంద్రబాబు వచ్చిన తర్వాత ఇట్లా అయిందా అంటారు. ఏం దుర్మార్గమైన జనం నిజంగా, ఏం దుర్మార్గమైన జనం నిజంగా. ఏం ఆరు నెలలు అయితే వాలంటీర్ వ్యవస్థ తెచ్చిన చంద్రబాబే, సచివాలయ వ్యవస్థ తెచ్చిన చంద్రబాబే, దిశ చట్టం చేసిన చంద్రబాబే, నాడు నేడు కింద స్కూల్ డెవలప్ చేసిన చంద్రబాబు. జగన్ ఏడు చేసిండు. చంద్రబాబు వచ్చిన తర్వాత నాడు నేడు కింద స్కూల్ బాగయ్యాయి అంటారేమో అంటారు. చంద్రబాబు వచ్చిన తర్వాత నాడు నేడు కింద ఆసుపత్రులు బాగయ్యాయి అంటారేమో. ముప్పై లక్షల ఇళ్ల స్థలాలు చంద్రబాబు ఇచ్చిండు అంటారేమో. ఏమో ఇప్పుడు కళ్ళ ముందు ఇంత పచ్చి అబద్ధాన్ని నిజమని చెప్పి నమ్మే వీళ్ళు మరి అవి కూడా అనరని గ్యారంటీ ఏంది? ఆ రెండు టీవీ ఛానల్లో ఆ రెండు పత్రికలు దేంట్లో వస్తే వీళ్ళు అది నమ్మేస్తారు. ఎంత మూర్ఖులు, ఎంత అజ్ఞానులు అనిపించింది నాకు.